హ్మ్.
ఇతరత్ర చిరుధాన్యాలతో భోజనాలు అక్కడ ఏర్పాటు చేసేటట్టు 200 రూపాయలకి.
హ్మ్. హ్మ్.
అది తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎందుకు చేయాలి? అది బేసిక్గా ఒకసారి తినగానే అందరూ రేపు పొద్దున్న చిరుధాన్యాల వైపుకి వెళ్ళిపోతారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాదు కదా. రెగ్యులర్గా వచ్చిన వాళ్ళకి అంత అన్నం పెట్టి పంపించు, వాళ్ళు తినేళ్తారు.
అవును. హ్మ్. హ్మ్.
అన్నదానంలో చేస్తున్నాం.
హ్మ్.
ఇక్కడ ఇదెందుకు పెట్టాలి?
హ్మ్.
ఇట్లాంటిది చర్చించినప్పుడు కూడా దాని మీదన కూడా లీగల్ నోటీసులు, కేసులు ఇట్లాగా అనేకం చేసుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు ఎవరైనా దేవుడిని దూషిస్తేనో, ధర్మాన్ని తప్పుబడితేనో, అక్కడ చేస్తున్న మంచిని చెడుగా ప్రచారం చేస్తేనో వాళ్ళ మీద కేసులు పెట్టారంటే ఒక అర్థం ఉంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇదిగో అయ్యా ఈ పొరపాటు జరుగుతూ ఉంది, మీరు క్యూ లైన్లో ఉంటే అన్నం పెట్టట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరో వైసీపీ కార్యకర్త అనుకుంటా అప్పుడు ఒక పోస్ట్ చేశాడు అనమాట, మా అమ్మ తిట్టింది, మా jagan అంటే వీరాభిమానం ఉన్నటువంటి ఆవిడే, 5 గంటలు ఏమో ఉన్నాం మేము 300 టికెట్ తీసుకుని, కానీ అక్కడ పాలు ఇవ్వలేదు, భోజనం పెట్టలేదు, ఇదే ప్రసాదం పెట్టలేదు, ఇదేం దుర్మార్గం అని చెప్పి షుగర్ పేషెంట్లు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఎట్లాగనేది పెడితే అతన్ని పార్టీ ఆఫీస్లోనే అక్కడ ఉంటాడట, అతని ఉద్యోగంలో తీసేశారు, అప్పుడు వేరే చోటకి మార్చడం ఏదో జరిగింది.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటి అంటే కవర్ చేసే ప్రయత్నం చేశారు అప్పుడు కొన్ని.
హ్మ్.
అలాంటి వాటి మీద చర్చ జరుగుతుందేమో.
హ్మ్.
ఇప్పుడు అంటే అలాంటి వాటిని పక్కన పెట్టేశాం మనం, సరైన చర్చ.
హ్మ్.